తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే వడ్డెర్ల మహాసభకు వడ్డెర్లందరూ సమాయత్తం కావాలని కోరుచున్నాం. కారణం ఏమంటే, మనమందరము ఏకమై మన సత్తాను చాటుకుంటే తప్ప వడ్డెర కులస్తుల ఉనికి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, నాయకులు గుర్తించే అవకాశం లేదు. కాబట్టి మన మహాసభకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ గారైన శ్రీమతి పురంధరేశ్వరి గారిని ఆహ్వానించి, అదేవిధంగా రాష్ట్ర కేబినెట్ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారిని, బీసీ జనార్దన్ రెడ్డి గారిని మరియు నలుగురు ఎంపీలను మరియు ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గౌరవ అతిథులుగా పిలిచి మహాసభను జయప్రదం చేద్దాం అందరం కలిసి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి వడ్డెర్లందరూ ఏకమై మరి మహాసభలో పాల్గొని జయప్రదం చేయాలని, అదేవిధంగా మనల్ని ఎస్టీలుగా గుర్తించాలంటే, మనం గౌరవంగా బతకాలంటే, మరి సమాజంలో మనకు సమున్నత స్థానం రావాలంటే, వడ్డెర నిరుద్యోగులంతా ఉద్యోగస్తులుగా మరి అవకాశం రావాలంటే, మనమందరము ఆత్మగౌరవంతో జీవించాలంటే ఖచ్చితంగా మహాసభలో పాల్గొని జయప్రదం చేస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వ మన ఉనికిని గుర్తించే అవకాశం లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వడ్డెర్లందరూ ఏకమై మహాసభలో పాల్గొనాలని Dr.Bathula sanjeevarayuduనైన నేను జాతీయ బీసీల కార్యదర్శిని పిలుపును ఇస్తున్నాను.
మన బతుకులు ఎంత పలసగైనయే.
పలసగైనయని బాధపడుడు కాదే. ఇకనైనా మన జాతి జాతంతా ఏకం కావాలి. మనకున్న హక్కులేందో తెలుసుకోవాలి. ఊరు వాడన వడ్డెర సంఘాలు పుట్టాలి.
ఆ సంఘాలు పుట్టి సంఘం యొక్క హక్కులేందో తెలుసుకొని మన హక్కులు మనం సాధించుకోవాలని వలసబోయి వలసబోయి బతుకుతున్న మనం, ఒద్దిరాజులకు వారసులమైన మనం, ఒకనాడు రాజ్యాన్ని పాలించిన ఒద్దిరాజు వారసులమే మనము. ఎందులో తక్కువ మనం? అందుకే పోరాడదాం. కష్టపడే చేతులతోటే, గన్నులు కొట్టే చేతులతోటే పెన్నులు కూడా పడదాం. ఈ వ్యవస్థలో మన వాటా మనకు దక్కేదాకా పోరుబాటను పడదామే. ఇక బోదాంపా, ఇక బోదాంపా, తాడో పేడో తేల్చుకుందాం. పోరాట బాటలోనే పోదాంపా. ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినొల్లము.
ఒడ్డెరోళ్ళమయ్య మేము ఒడ్డెరోళ్ళము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము.
సంచార జీవులై గడ్డపార తట్టబట్టి సుక్క సుక్క చెమట తీసి ఎండనక వాననక గుండెలన్నీ బిగించి కొండలు పగలేసినాం.
ఊరూరు తిరిగినాం, బావులెన్నో తవ్వినాం, మొక్కకు నీళ్ళిచ్చినాం, తిండి సరిగా లేకున్నా
ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినొల్లము.